మేడం నమస్తే, మీ పేరండి?
లతాతార,
మేడం, ఇప్పుడు ప్రస్తుతం mega dsc లో ఏ దేనికి సెలెక్ట్ అయ్యారు madam?
School assistant Telugu.
Madam, mega D S C సంతకం పెట్టిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు స్టిల్ ఇవాళ వరకు అంటే ఎంపిక విధానం గారు ఎలా అనిపించింది మీకు? పారదర్శకంగా ఉందా లేదా ఏమన్నా ఇబ్బంది పడ్డారా?
అసలు ఏమి ఇబ్బంది పడలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మనకి స్కూల్ డిఎస్సి తీయడం జరిగింది.
అవును
అంతకు ముందు సెవెన్ ఇయర్స్ వరకు మనకి డిఎస్సి పెట్టలేదు. దానివల్ల ప్రైవేట్ సెక్టార్ లో నలిగిపోవడం జరిగింది చాలా మంది ఉపాధ్యాయులందరూ కూడా.
అవును మేడం,
కాబట్టి CM Chandrababu Naidu గారు రావడం వల్ల మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. ఇదే విధంగా నాకైతే లోకేష్ గారి విధి విధానం చాలా నచ్చింది. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం నలభై ఐదు రోజులు అని చెప్పారు. కానీ ఆయన ఇచ్చిన టైము అంతకు ముందు నుంచే డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళం మేము చాలా మంది. రెండు వేల పదిహేను నుంచి కూడా మేము ప్రిపేర్ అవుతూనే ఉన్నాం. డిఎస్సి పడుతుంది, డిఎస్సి కోసం నలభై ఐదు రోజుల టైం అయితే సరిపోదు. మనకు ఒక గోల్ అనేది ఉండాలి. ఆ గోల్ రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి? అంతకు ముందు నుంచే మనము ప్రిపరేషన్ లో ఉండాలి.
అవును.
ఎప్పుడైతే మన ప్రిపరేషన్ ముందుగానే స్టార్ట్ చేస్తామో మన గోల్ రీచ్ అవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే మేడం, ముఖ్యంగా ఈ సందర్భంగా మీరు nara lokesh గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్, నిజంగా మీకు అందరం కూడా ఇప్పుడు రాబోయే ఉపాధ్యాయులందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మీరే మళ్ళీ మళ్ళీ మీ ప్రభుత్వమే రావాలని మేము కోరుకుంటున్నాం.
Thank you madam, thank you so much అండి. మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు రాగిత్ సలోమి.
ఈ డిఎస్సి ఎంపిక విధానం కానీ అంటే స్టార్టింగ్ చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి సంతకం పెట్టిన దగ్గర నుంచి ఎలా అనిపించింది?
చాలా మంచిగా అనిపించింది సార్. ఆయన పెట్టిన విధానం కానీ అన్ని కూడా వదులుతామని చెప్పిన తర్వాత ఖచ్చితంగా తొలి సంతకం ఇచ్చి తర్వాత జరిపిన విధానం కూడా ఎ- ఎన్ని ఎలాంటి అవాంతరాలు ఎదురైనా కూడా ఎలాంటి ఏం లేకోకుండా అన్ని క్లియర్ చేసిన విధానం కూడా చాలా మంచిగా అనిపించింది. మా కరెక్ట్ టైం ఇచ్చి ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడానికి తర్వాత అన్ని మంచిగా అనిపించింది.
ఓకే మేడం, ఎక్కడైనా సరే ఎంపిక విధానంలో అంటే అవకతవకలు ఏం జరగలేదు?
ఆ ఎక్కడ కూడా ఎలాంటివి ఏం జరగలేదు.
ఓకే మేడం, nara lokesh గారికి మీరు ఏం చెప్తున్నారు?
చాలా ధ- హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఎందుకంటే ఆయన చే- చేస్తామన్నది ఖచ్చితంగా ఎలాంటివి ఎదురైనా కూడా ఏం ఎక్కడ ఎలాంటిది అడ్డు వేయకోకుండా అన్ని ఖచ్చితంగా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you madam. Madam మీ పేరు?
సార్, నా పేరు ఎన్ దేవ్ సార్.
ఓకే
మా బ్రదర్కి వచ్చింది, నా కూతురికి వచ్చింది సార్.
మా హస్బెండ్ కూడా మా హస్బెండ్ కూడా వచ్చారు.
ఓకే ఓకే కంగ్రాట్స్ అండి.
చాలా కష్టపడారు సార్. మా అబ్బాయి ఈమె చిన్న బాబుని నెలన్నర బాబుని వదిలిపెట్టి ఇద్దరు కష్టపడినారు సార్. కష్టపడినందుకు ఇద్దరికి వచ్చింది. నాకైతే చాలా తృప్తి సార్. చాలా thanks నానాలకు thanks, Chandrababu Naidu thanks, Pawan Kalyan thanks sir. ఒక్క విషయం, ఈ విషయంలో జన్మ జన్మ అయినా తలుచుకుంటాం సార్ మేము.
ఓకే మేడం,
ఎందుకంటే చిన్న ఫ్యామిలీ సార్ మాది. మా పిల్లలు బాగా కష్టపడారు. బాగా కష్టపడినందుకు ఫలితం దొరికింది. ఇన్నాళ్ళకి నా పిల్లలు చాలా సంతోషం సార్.
okay madam.
మీ ఆనందం మాకు తెలుస్తుంది మేడం.
మాకు చాలా సార్, ఎందుకంటే నా బ్రదర్ తిని తినక చిన్న పిల్లల్ని వదిలిపెట్టి చాలా కష్టపడి చదివారు సార్.
అదే అదే
మా బ్రదర్ గాని ఈమె గాని
ఎనీవే లోకేష్ గారి పుణ్యం అంటే ఈ రోజు కుటుంబంలో మీకు ముగ్గురు మూడు జాబులు వచ్చినాయి.
ఉన్నారు సార్.
అట్లయితే
ఇద్దరు సార్, మా
రెండు జాబులు
మీ హస్బెండ్ కూడా
బ్రదర్ ఇద్దరికి వచ్చాయి
మా హస్బెండ్.
తమ్ముడేనా?
sir.
Okay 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 madam, thank you అండి.
Thanks sir.
D S C కోసం సో మన చంద్రబాబు నాయుడుకి హృదయపూర్వకంగా thanks చెప్తున్నాను. ఎందుకంటే mega dsc పెట్టి more than sixteen thousand members కి ఆపర్చునిటీ ఇచ్చారు. చాలా thanks అండి. ఆ, మేము మా కుటుంబాలన్నీ జీవితాంతం మీకు రుణపడి ఉంటాం sir. Thank you so much
ముఖ్యంగా మన education minister Lokesh గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు
సార్. ఒక్కటే సార్, thanks తప్ప ఇంకేం చెప్పలేం సార్. ఎందుకంటే ఇంతమంది లైఫ్స్ లో వెలుగులు నింపారు. Thank you so much Nara Lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు సార్.
మేడం? ఎంపిక విధానం ఎలా ఉంది? పారదర్శకంగా ఉందా?
చాలా పారదర్శకంగా ఉంది సార్.
ఎక్కడన్నా ఇబ్బంది పెట్టారు?
అస్సలు లేదు సార్, ఎక్కడే కానీ లేదు. చాలా ట్రాన్స్పరెన్సీగా ఉంది. అంటే ఎన్నో కేసులు వచ్చాయి sir, more than hundred cases వచ్చాయి. అయినా కూడా ఎక్కడా కూడా ఆ, మన గవర్నమెంట్ వెనక్కి తిరగలేదు సార్. చాలా ట్రాన్స్పరెన్సీతో మనకి జడ్జిమెంట్ అనేది జరిగింది. రిజల్ట్ లో ఎవ్వరికి అన్యాయం జరగలేదు సార్. ప్రతి ఒక్కరికి ఎవరైతే మెరిట్ స్టూడెంట్ ఉన్నారో వాళ్ళకి వచ్చింది sir. Thank you so much. మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు సార్.
ఒకసారి మీ అమ్మగారు మీ నాన్నగారితో కూడా మాట్లాడిస్తాను మేడం.
మా అమ్మ,
మాట్లాడండి మేడం, మీ అమ్మాయి జాగ్రత్త మీకు ఆనందం కాదా?
మా మమ్మీ, మా డాడీ సార్.
మరి ఆ మాట చెప్పండి, మరి చెప్పండి ఆ మాట.
మా కూతురు జిల్లా ఫస్ట్ వచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉంది మాకు.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి మీ పాప ఎదురు చూస్తుంది జాబ్ కోసం? ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతుంది?
ఏడు ఏడు గత ఏడు సంవత్సరం నుంచి
ఫస్ట్ టైమే కొట్టింది మా పాప.
అదే అదే
ఫస్ట్ టైం అటెంప్ట్ చేయడము, ఫస్ట్ టైం కొట్టడము.
ఓకే. మరి ఈ సందర్భంగా మీరు nara lokesh గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
nara lokesh కి, చంద్రబాబు నాయుడికి, Pawan Kalyan గారికి thanks thanks అని చాలా ఇష్టము.
Telugu Desam అంటే మాకు చాలా సెంటిమెంట్. మా సార్ కూడా జాబ్ వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే.
నాకు కూడా నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో ఒక ఫస్ట్ విలేజ్ అసిస్టెంట్ గా ఉద్యోగం వచ్చింది అది.
కోటి అమ్మ ఉన్నారా?
ఆ,
యాక్చువల్ గా మా మమ్మీ అనేవాళ్ళు సార్, బాబు వస్తే జాబ్ వస్తుంది అని. నిజంగా నిరూపించాము సార్ ఇక్కడ. చాలా thanks sir. అసలు ఇలాంటి
మా సార్
తెలుగుదేశం ఎన్టీ రామారావు గారి పీరియడ్ లో నాకు వచ్చింది.
అవకాశం ప్రతి ఇయర్ ఇచ్చింటే ఇస్తే మాలాంటి వాళ్ళు మంచి జాబ్స్ తెచ్చుకొని అంటే పిల్లలకి ఇంకా మంచి టీచర్స్ ఇచ్చే వాళ్ళు అవుతారు. సో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్ ప్రతి ఇయర్ ఇలా డిఎస్సి పడుతుందని. సార్ కూడా చెప్తారు nara lokesh గారు.
మా సార్ కూడా బాగా జాబ్ వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వంలో.
ఓకే.
మాకు తెలుగుదేశం ప్రభుత్వం అంటే చాలా సెంటిమెంటల్ గా మాకు చాలా ఇష్టం. ఎవరైనా సరే వ్యక్తిగతంగా ఎవరైనా కానీ ఇష్టం బాగా.
ఎలా ఉంది ప్రభుత్వం? అంటే ప్రస్తుత ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
ప్రభుత్వం మంచి
బాగుంది.
బాగుంది.
కార్యక్రమం చేపట్టారు,
అంటే ఇదే కంటిన్యూ అవుతుంది
ఆ, కావ- అయినా ఇష్టమే సార్ మాకు.
అదే ఇదే కంటిన్యూగా ఉండాలి కదా.
కంటిన్యూగా ఉండాలి.
ఆ, కావాల కావాల కావాలి.
ఓకే మేడం, thank you అండి, thank you so much అండి. సార్ నమస్తే, మీ పేరండి?
సుభాన్ బాషా అండి, కడప డిస్టిక్ జమ్మలమడుగు.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు? సార్ ఈ డిఎస్సిలో దేనికి సెలెక్ట్ అయ్యారు సార్ మీరు?
టీజీటీ హిందీ అండి.
సరే, మీరు గమనించుంటారు, నారా చంద్రబాబు నాయుడు గారు mega dsc మీద ఫస్ట్ సంతకం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎలా అనుకున్నారంటే ఎలా జరుగుతుంది అనుకున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అనుకున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ మాకు జరిగింది కూడా. ఆయన వల్ల చాలా మేము లాస్ట్ ఇయర్ లో ఉన్న వాళ్ళం కూడా ఉద్యోగాలు కొట్టుకోగలిగాము.
ఓకే
అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాకు ఆరేళ్ళు దరిద్రం పట్టింది. ఒక్కసారి దరిద్రం వదిలిపోయిందండి. ఇంతవరకు మేము అద్భుతంగా జీవితంలో ఆయన రుణపడి ఉంటామని మాత్రం చెప్పగలుగుతారు hundred percent.
Sir, ఈ సందర్భంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
Sir thank you, thank you very much sir. మీలాంటి వాళ్ళు జీవితాంతం ఉండాలి సార్ రాష్ట్రంలో. మీరే మనకు నెక్స్ట్ ముఖ్యమంత్రి కావాలి. ఇలా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూనే వెళ్ళాలి, నిరుద్యోగులకు ఆదుకుంటూనే వెళ్ళాలి. అప్పుడే మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది సార్.
సార్, ముఖ్యంగా అంటే ఈ ఎంపిక విధానంలో అవకతవకలు ఏమైనా జరిగినాయా? ఎందుకంటే
అస్సలు లేవు సార్. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, మనం ట్రాన్స్పరెంట్ గా ఉంది ఇది మొత్తం. మనకు ఆన్లైన్ లో మనకు మొత్తం ఇచ్చేయడం జరిగింది, లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి, ఏంటి, ఏ ర్యాంక్ ఎంత, ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా లేదు సార్. మీరు అనుకోవాల్సిందే, అపోహలు పెట్టాల్సిందే, ప్రతిపక్షాలు మనకు ముందు బురద వెళ్ళాల్సింది తప్ప ఎటువంటిది అయితే లేదు.
ఓకే ఓకే మీరు మీరు ఎంత సంతోషపడ్డారు?
ఇది మనకి పర్ఫెక్ట్ జరిగేది సార్.
ఎన్ని సంవత్సరాలు మీరు జాబ్ కోసం చేస్తున్నారు sir?
Sir నేను రెండు వేల పద్నాలుగు రాశాను సార్, నా పాయింట్ ఫోర్ సెవెన్ లో పోయింది. రెండు వేల పద్దెనిమిది రాశాను, థర్టీన్త్ ర్యాంక్ కడప డిస్ట్రిక్ట్ రాలేదు. మళ్ళీ మొన్న కూడా నాకు స్కూల్ అసిస్టెంట్ కూడా థర్టీన్త్ ర్యాంక్ రాలేదు. Thank you అండి. మీరు కూడా నాకు ఇట్లా చూపిస్తున్నందుకు very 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 happy.
Thank you thank you sir. Sir నమస్తే, మీ పేరండి?
నా పేరు కృష్ణ సార్.
సార్, ప్రస్తుతం mega dsc లో ఏ ఏ జాబ్ పెట్టారు మీరు?
కడప డిస్టిక్ ఎస్జిటి విభాగంలో పోస్ట్.
ఓకే సార్, ఎలా ఉందంటే డిఎస్సి ఎంపిక విధానం మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది సార్. అంటే కరెక్ట్ గా ఒక టైం నోటిఫికేషన్ ఇవ్వడము, ఏ టైం ఎగ్జామ్ పెడతామో అదే టైం ఎగ్జామ్ పెట్టడం, రిజల్ట్ ఇవ్వడం, అన్ని విధాలా కరెక్ట్ ఇన్ టైం లోనే చేశారు సార్. చాలా కొన్ని అనివార్య కారణాల వల్ల కేసులు అవి ఇవి పడ్డా కూడా వాటిని చాలా సాల్వ్ చేసి ఇంతవరకు తీసుకుని వచ్చాను.
ముఖ్యంగా లోకేష్ గారి గురించి మీరు ఏం చెప్తారంటే ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ ఆయన తీసుకుంటున్న పందా విధానం కానీ ఎలా అనిపించింది మీకు?
యువగళంలో లోకేష్ సార్ చెప్పిన మాటలు అన్ని ఆ మాట మీద నిలబడి అన్ని కరెక్ట్ గా ఫుల్ఫిల్ చేశారు. ముఖ్యంగా డిఎస్సి బాబు గారు చేసిన మొదటి సంతకము కంప్లీట్ గా నిలబెట్టుకున్నారు.
ఎస్,
అది విత్ ఇన్ ఫిఫ్టీన్ మంత్స్ లో చేయడం అనేది ఇంత వేల మందికి రిక్రూట్మెంట్ చేయడం అంటే చాలా గొప్ప విషయము. సీఎం గారికి, లోకేష్ గారికి, Pawan Kalyan గారికి చాలా ధన్యవాదాలు సార్. ఇంకా మేము ఎన్నో ఐదారు సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన, ఇంతకుముందు ఎప్పుడు లేని డిఎస్సి ఇచ్చే ఇచ్చి మమ్మల్ని ఇంత గౌరవప్రదమైన స్థానంలో నిలబెట్టింది. చాలా ధన్యవాదాలు సార్.
Thank you అండి, thank you so much అండి.